చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో రెండో రోజు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. పుంగనూరు రూరల్ మండలం పరిధిలో మొత్తం 11 పంచాయతీల్లో పర్యటన. నేతిగుట్లపల్లి నుండి ప్రారంభమైన మంత్రి ఎన్నికల ప్రచారం. చేసిన అభివృద్ధి, అందించిన సంక్షేమ పథకాలు ప్రజలకు వివరించిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. తమ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి సీఎం వైఎస్ జగన్కు మద్దతుగా నిలవాలని కోరిన మంత్రి. మే 13న జరిగే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా మిథున్ రెడ్డిని గెలిపించాలని కోరుతున్నానని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో MPP Bhaskar Reddy, MUDA chairman Venkatareddy, party జిల్లా ప్రధాన కార్యదర్శి చంద్రారెడ్డి యాదవ్, మండల పార్టీ అధ్యక్షుడు చెంగారెడ్డి, జేసీఎస్ కన్వీనర్ రాజశేఖర్ రెడ్డి, బోయకొండ పాలక మండలి అధ్యక్షుడు నాగరాజురెడ్డి పాల్గొన్నారు.
అన్ని పనులు అన్ని దాదాపు 22 కోట్ల వరకు జరిగింది. ఇంతకుముందు
జరుగుతున్నాయి. ఆ ఎన్నికల్లో శాసనసభకు నేను పోటీ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా పార్లమెంటుకు మిథున్ రెడ్డి పోటీ చేస్తూ ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలా? ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ మనం శాసనసభ్యుడిగా నేను గెలవాలా, పార్లమెంట్ సభ్యుడిగా మిథున్ కూడా గెలవాలా. అంచేత మిమ్మల్ని అందరినీ అర్థించడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మామూలు కాదు, ఈ 5 సంవత్సరాల్లో కరోనాతో 2 సంవత్సరాలు పోయినా కూడా ఎన్నికల హామీలన్నీ కూడా నెరవేర్చిన ఘనత మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిది. ఆయన ఏం చెప్పాడో అవన్నీ కూడా చేశాడు. మనం చూస్తూ ఉన్నాం, మన ఎన్నికల హామీలు కానీ, పాదయాత్రలు వచ్చినాయి కానీ, నవరత్నాలు కానీ అన్నీ కూడా ఈరోజు అమలు చేసి తిరిగి మళ్ళీ మన ముందుకు ఆయన ముఖ్యమంత్రి కావడానికి మన ముందుకు వస్తూ ఉన్నాడు. మా శాసనసభ్యులందరినీ గెలిపేయండి, పార్లమెంట్ సభ్యులు గెలిపేయండి అని. ఈ మధ్య మీరు చూసారు, మదనపల్లిలో కూడా బస్సు యాత్ర సమావేశం కూడా ఏర్పాటైంది. పెద్ద ఎత్తున అక్కడ జనాలంతా కూడా రావడం జరిగింది. మరి ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన పనులన్నీ చేసి మనల్ని ఓట్లు అడిగే పరిస్థితి ఈరోజు ఉంది. ఆ రోజు చంద్రబాబు నాయుడు 2014 ఎన్నికల్లో ఏమేమి హామీలు ఇచ్చారో మీ అందరికీ తెలుసు, రైతు సోదరులకు అందరికీ తెలుసు. రైతు రుణాలు మాఫీ చేస్తా అని చెప్పి, అదేవిధంగా మహిళలకంతా మహిళా సంఘాల రుణాలన్నీ మాఫీ చేస్తా అన్నారు. మా బంగారు రుణాలు ఏదైనా ఉంటే కూడా అవి కూడా మాఫీ చేస్తా అన్నాడు. మరి యువకులకంతా కూడా, నిరుద్యోగ యువతకంతా కూడా ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పాడు. ఉద్యోగం లేని పక్షంలో ఈ నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు. మరి ఏవైనా చేశాడా అని అడుగుతా ఉన్నాను. ఆ రోజు కదా మహిళా సంఘాల రుణాలు మాఫీ చేసింటే కేవలం అది 14,205 కోట్లు మాత్రమే ఉన్నది. ఈరోజు అది ఆసరా పేరుతో మనం 4 విడతలుగా ఇచ్చాము. అది వడ్డీకి వడ్డీ అయ్యి 25,570 కోట్లు అయితే కూడా మాట చెప్పిన ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం 4 విడతలు చెల్లించడం జరిగింది. మరి ఈరోజు మనం చూస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవన్నీ చేశాడు. చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడో దాదాపు 600 హామీలు ఇచ్చాడు 2014 ఎన్నికలప్పుడు. అధికారంలోకి వచ్చాడు. వచ్చిన తర్వాత మేనిఫెస్టోనే కనపడకుండా చేశాడు. ఏ హామీ కూడా నెరవేర్చలేదు. మరి ఇప్పుడు మళ్ళా అధికారంలోకి రావాలని చెప్పి తహతహలాడుతూ అబద్ధాలన్నీ కూడా వల్లిస్తూ ఉన్నాడు. ఈరోజు మళ్ళా సూపర్ 6, సూపర్ 7 అని చెప్పి నేను తీసుకొస్తాను మీకు అని చెప్పి చెప్తా ఉన్నాడు. అవన్నీ కూడా అమలు చేయాలంటే దాదాపు 2,50,000 కోట్లు అవుతుంది. మరి 2,50,000 కోట్లు మనం అదనంగా ఇప్పుడు ఇచ్చే పథకాలకు అదనంగా చేయాలంటే మనకు వీలయ్యే పరిస్థితి ఉందా అని నేను అడుగుతా ఉన్నాను. ఏదో ఒక తప్పుడు మాటలు చెప్పి మోసపూరితంగా కుట్రపూరితంగా అధికారంలోకి రావాలనుకుంటున్నాడు తప్ప జగన్మోహన్ రెడ్డి గారి మాదిరి ఏదైతే చెప్పాడో అవన్నీ చేసి తర్వాత మళ్ళా మనం ముందుకు వచ్చి మా పార్టీని గెలిపించండి అని అడిగే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి అయితే ఆయన కుట్రపూరితంగా ఈ వ్యవహారం చేస్తూ ఉన్నాడు. ఈరోజు తన బలం సరిపోదని చెప్పి బీజేపీ వైపు, జనసేన ఇంకో వైపు వీళ్ళందరినీ కలుపుకునేది కాకుండా పరోక్షంగా కాంగ్రెస్ పార్టీతో కూడా జతకట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా ఈరోజు చంద్రబాబు మద్దతు ఇచ్చే పరిస్థితి ఏర్పడింది. మరి ఆ విధంగా అందరినీ కూడా కూడగట్టుకొని అబద్ధాలతో ఏదో మేనిఫెస్టోలో ఇంకా ఏం చెప్తాడో తెలియదు. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు సమావేశాలలో, ఒక మహిళకు కేజీ బంగారు ఇస్తా అని, ఓ రైతుకు బెంజ్ కారు కొనిస్తా అని, ఇంటింటికి ఉద్యోగము, ఎంతమంది నిరుద్యోగులు ఉంటే అందరికీ ఉద్యోగాలు, అందరి వాళ్ళకి ఒక్కొక్క వ్యక్తికి మోటార్ సైకిల్తో పాటు ఉద్యోగము, ఈ విధంగా అన్నీ కూడా హామీలు ఇస్తాడు. ఇవన్నీ అమలు చేసేదానికి వీలవుతుందా కాదా, ఇవి తప్పుడు మాటలా కాదా, గతంలో అమలు చేశాడా అని ఒకసారి మీరు ఆలోచన చేస్తే ఎవరైతే మాట చెప్తే చేస్తాడో జగన్మోహన్ రెడ్డి గారు, ఆ విధంగానే చంద్రబాబు నాయుడు ఏది చెప్పినా కూడా మనం నమ్మే పరిస్థితి లేదు, మోసపోకూడదు అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటా ఉన్నాను. ఆయన మోసపు మాటలు, తప్పుడు హామీలు అన్నీ కూడా ఇస్తాడు. వాటిని చూసి మనం మురిసిపోయి ఏదైనా తప్పు చేస్తే మన రాష్ట్రం మళ్ళా 10 సంవత్సరాలు ఎన్నికపోతుంది. ఈరోజు మహిళా సంఘాలకంతా కూడా డబ్బులు ఇచ్చేదే కాకుండా ఈరోజు గౌరవం పెంచాడు. మన దేశంలోనే ఆంధ్ర రాష్ట్రంలో ఈ మహిళా సంఘాలు బాగా పనిచేస్తూ ఉన్నాయి. బ్యాంకుల మేనేజర్లు ఈరోజు పిలిచి ఎంత కావాలో అప్పిస్తూ ఉన్నారు మహిళా సంఘాలు. ఆ రోజు ఆ పరిస్థితి లేదు, అన్నీ కూడా నిర్వీర్యం అయిపోయాయి, ఎన్పిఏలు అయిపోయాయి. వీళ్ళ అకౌంట్లంతా కూడా వడ్డీ కూడా ఆయన ఇస్తా ఉన్న వడ్డీ లేని రుణాలు కూడా ఇచ్చే పరిస్థితి లేకుండా 2016లోనే నిలిపేశాడు. 2 సంవత్సరాలు మాత్రం ఇచ్చి, మరి అవన్నీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తప్పనిసరిగా అన్నీ అందిస్తూ ఉన్నాడు కాబట్టి, అన్ని సంక్షేమ పథకాలు మహిళల పేరుతోనే ఇస్తూ ఉన్నారు కాబట్టి ఈరోజు మన గ్రామ గ్రామాలలో మన కుటుంబాలన్నీ కూడా ఆర్థికంగా ఈరోజు బాగా స్థిమితంగా ఉన్నాయంటే అది కేవలం అది జగన్మోహన్ రెడ్డి గారి వల్లే అని చెప్పి మీరందరూ కూడా భావించాలని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు ఆ విధంగా కాకుండా మనం మోసపోయి చంద్రబాబు చెప్పే తప్పుడు మాటలకు మోసపోయి ఏదైనా మనం తప్పు చేస్తే దీనికి మళ్ళీ మనం 10 ఏళ్ళు వెనక్కి పోతాం, రకరకాల ఇబ్బందులు కూడా వస్తాయి. ఇవన్నీ రాకుండా చూడాలని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. మనం ఏదో మంచి ఉద్దేశంతో ఇక్కడ ఒక ప్రాజెక్టు కట్టాం, ఇంకా ఒక నెలలో పూర్తి అయిపోయే పరిస్థితుల్లో సుప్రీంకోర్టు దాకా పోయి స్టే తీసుకొచ్చి ఇక్కడ రైతులకు డబ్బులు ఇవ్వకుండా చేశారు. అదేవిధంగా మనకు పూర్తి స్థాయిలో పని జరిగినా కూడా దానికి కూడా డబ్బులు ఇవ్వలేదు. మరి ఇట్లాంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు కల్పిస్తూ ఉన్నాడంటే ఆయన ఈ పక్క అభివృద్ధి జరగకూడదు, పుంగనూరు నియోజకవర్గంలో అభివృద్ధి జరగకూడదు అని చెప్పి ఆయన ఆలోచన. ఇంకొక పార్లమెంటుకు నిలిచే మాజీ ముఖ్యమంత్రి మీకు అంతా తెలుసు, మన పాదయాత్ర కూడా చేశాం. పుంగనూరు పట్టణానికి తాగునీరు పించా నది నుంచి నియోజకవర్గంలో ఏ అభివృద్ధి కార్యక్రమం కూడా జరగకుండా 3.5 సంవత్సరం ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే ఆ 3.5 సంవత్సరం కూడా మనకి ఏ అభివృద్ధి కార్యక్రమం జరగకుండా వారు అడ్డుకున్నారు. ఈయనేమో ఇప్పుడు కూడా కోర్టుల ద్వారా అడ్డుకుంటున్నారు. మన రాష్ట్రంలో 31.5 లక్షల పట్టాలు, ఇండ్ల పట్టాలు మహిళలకు ఇస్తే దాన్ని కూడా సుప్రీంకోర్టు దాకా పోయి 2 సంవత్సరాలు డిలే చేసి ఆ తర్వాత సుప్రీంకోర్టులో ప్రభుత్వం గెలిచినాక మనం పట్టాలు ఇవ్వగలిగాం. ఈరోజు ఆ పట్టాలకంతా కూడా 22 లక్షలు ఇండ్లు ఇచ్చాం, 16 లక్షల పైన పూర్తి అయిపోయాయి, మిగతాటి కూడా తొందరలోనే పూర్తి అవుతాయి. మరి ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏకకాలంలో 31.5 లక్షల ఇండ్ల పట్టాలు ఇచ్చిన దాఖలా ఏ ముఖ్యమంత్రి కూడా మన రాష్ట్రంలో ఇంతవరకు ఎవరు కూడా చేయలేదు. నాకు తెలిసి భారతదేశంలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా చేసిందని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ప్రతిదీ కూడా ఆయన తీసుకొని కులము మతము ఏది కూడా చూడకుండా కేవలం పేదరికాన్ని ఒక కొలబద్దగా తీసుకొని పేదలందరికీ ఇవ్వడం జరిగింది. ఈరోజు మాకేమైనా తెలుగుదేశానికి వేసావా లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేసావా అని ఏది కూడా చూడలేదు. అదే చంద్రబాబు నాయుడు పాలనలో జన్మభూమి కమిటీలు, ఆ కమిటీలో సభ్యులు తెలుగుదేశం పార్టీ వారు, వారు ఎవరికి ఇస్తారు? ఒకటో వారో ఇల్లు ఇచ్చినా పెన్షన్ ఇచ్చినా వారికి కావాల్సిన వారికి వారి పార్టీ కార్యకర్తలకు ఇస్తారు తప్ప, ఇందాక చెప్పాడు మన సర్పంచ్ గారు 6 ఇండ్లు ఇచ్చారని, ఆ 6 ఇండ్లు కూడా వాళ్ళు తెలుగుదేశం పార్టీకే ఇచ్చింటారు. మరి ఈరోజు మనం అట్లా చూడకుండా పేదరికాన్ని ఒక కొలబద్దగా తీసుకొని అందరికీ కూడా అన్ని పథకాలు కూడా అమలు చేసే విధంగా కృషి చేస్తూ ఉన్నాం. ఈ 5 సంవత్సరాల్లో అందరూ కూడా సుభిక్షంగా ఉన్నారు. మరి ఇలాంటి పరిపాలన తిరిగి మళ్ళా రావాలని కోరుకోండి. తప్పకుండా మీరు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. వారిని ఆశీర్వదించితే తప్పకుండా మళ్ళా తిరిగి ఆయన ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్రంలో ఇంకా సంక్షేమ పథకాలు కానీ ఇలాంటి పెండింగ్ ప్రాజెక్టులు కానీ అన్నీ కూడా పూర్తి చేస్తామని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు తాగునీటి కోసం మనం గండికోట రిజర్వాయర్ నుంచి పైప్ లైన్ ద్వారా నీళ్లు తెస్తా ఉన్నాం. ప్రతి ఊర్లో కూడా ఓవర్ హెడ్ ట్యాంకులు కొత్త లేని ఊర్లలో కొత్తవి నిర్మిస్తూ ఉన్నాం. పాత ట్యాంకులన్నీ కూడా రిపేర్ చేసి వాటి అన్నిటికీ కూడా నీళ్లు ఇచ్చి ప్రతి ఇంటికి కుళాయి ద్వారా నీళ్ళు ఇచ్చే పరిస్థితి కూడా మనం రాబోయే సంవత్సరం లోపల పూర్తి చేస్తామని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. మరి ఈ రకంగా అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ పథకాలు కానీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు రెండు కండ్లుగా చూసి మనకు అందించాడు. మనం మరీ ముఖ్యంగా మన నియోజకవర్గానికి ఇతోధికంగా ఆయన అన్ని కార్యక్రమాలు కూడా చేశారు. ఏది అడిగితే అదన్నీ ఇచ్చాడు. మరి ఈరోజు మనకు బాధ్యత కూడా ఎక్కువ పెట్టాడు కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మళ్ళా మనం మంత్రి అయ్యే పరిస్థితి వారే కల్పిస్తారు. అప్పుడు కూడా మనం అనేక అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేయగలుగుతామని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఇక్కడ రైతులంతా కూడా కొద్దిగా ఒక సంవత్సరమే పంట నష్ట పరిహారం ఇచ్చారు. మాకు గవర్నమెంట్ నుంచి ల్యాండ్ ఎక్విజిషన్ డబ్బులు రాలేదు, అంచేత పంట నష్ట పరిహారం ఇంకో సంవత్సరానికి ఇవ్వండి అని చెప్పి అడిగారని చెప్పి మా వెంకటరెడ్డి గారు చెప్పారు. అది వచ్చి ఈ 158 ఎకరాలకు 39,68,163 రూపాయలు ఉంది. అదేవిధంగా ఇంకా 69 ఎకరాలకు బొత్తిగా ఇచ్చింది లేదు, అది కూడా 12,92,750 రూపాయలు ఉంది. మొత్తం 52,61,113 రూపాయలు ఉంది. ఇది 2 రోజుల లోపలే వెంకటరెడ్డి మీ అందరికీ కూడా అందజేస్తారు. ఇంకేమైనా సమస్యలు ఉంటే కూడా అన్నీ కూడా సామరస్యంగా పరిష్కరిస్తాం. ఈ కోర్టు కేసు అయిపోయినాక ల్యాండ్ ఎక్విజిషన్ డబ్బులు కూడా ఇప్పుడే మీ అందరికీ తెలుసు, ఎక్కువగానే మనము డబ్బులు కూడా ఎకరాకు ఇంత అని ఏదైతే గవర్నమెంట్ ఇస్తుందో అది ఎక్కువగానే పెట్టించాం. దానికి వడ్డీతో సహా ఈ డిలే అయిన దానికి, ఈ లేట్ అయిన దానికి వడ్డీతో సహా డబ్బులన్నీ కూడా ఇప్పించే పరిస్థితి కూడా ఈ కోర్టు కేసు అయిపోతానే ఇప్పిస్తామని కూడా మీకు మనవి చేస్తా ఉన్నా. ఏదైనా ఒకరిద్దరికి ఇబ్బంది కలిగింటే మీరు ఆలోచన చేయాలి. ఎందుకంటే ఒకరిద్దరికి ఇబ్బంది కలిగినా కొన్ని వేల మందికి ఈ ప్రాజెక్టు.